SC, ST, BC అగ్రవర్ణ పేద విద్యార్థులు 30 లక్షల విద్యార్థులకు మరి ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వకుండా విద్యార్థులను అరిగోస పెడుతుంది. మరి కమిషన్లు రావని చెప్పే మరి విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తలేదు ఈ ప్రభుత్వం. మరి కమిషన్ల కకృతి పడి మరి కాంట్రాక్టర్లు బిల్లులు చేసి చెల్లిస్తేందుకు డబ్బులు ఉన్నాయి కానీ విద్యార్థి సమస్యలు తీరుస్తానికి ప్రభుత్వం దగ్గర 8,000 కోట్ల రూపాయల డబ్బులు అని మేము అడుగుతున్నాం. మరి విద్యార్థులు తెచ్చుకున్నట్టు తెలంగాణలో ఇవాళ విద్యార్థుల బిచ్చమెత్తుకునే పరిస్థితి దాపరించిందంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతున్నాం. ఇవాళ మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం మరి గత 2 సార్లు ఈ ప్రభుత్వం మినిమం 6 లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే ఇంతవరకు ఒక్క 10 పైసల బిల్లు ఇవాళ 20 నెలల్లో విద్యార్థులకు 20 రూపాయల పైసలు ఇవ్వలేదంటే ఈ ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఏ విధంగా ఉందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం కావాలని చెప్పే విద్యార్థులను విద్య దూరం చేయాలని చెప్పే ఈ కుట్ర పన్నుతుంది. ఇలా ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే విద్యార్థులకు రావాల్సినటువంటి 8,000 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్న రోజుల్లో ఆర్ కృష్ణన్న ఆ రోజు అమర నిరాహార దీక్ష వచ్చి పేద విద్యార్థులకు మరి విద్యకు అర్హులు కావాలి, విద్యార్థులు చదువుకోవాలి, ఉన్నతంగా ఉండాలంటే ఈ పేద వర్గాలకు స్కాలర్షిప్పే కావాలని చెప్పి ముఖ్యమైన డిమాండ్ ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందు పెడితే ఆ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు వెత్తేసి మరి ఒక ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది, ఎందుకంటే విద్యార్థి పక్షం ఉంటాడనే మేము నమ్ముతున్నాం. ఇక మంత్రులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేము. ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో విద్యార్థులకు తప్పకుండా వాళ్ళ ఇల్లులు ముట్టడించి మరి వ్యవస్థను స్తంభింపజేసే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. మరి రేపు శుక్రవారం ఇట్లా ఇందిరా పార్కులో విద్యార్థి సమస్యలపైన ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టిన ఆ తర్వాత మా కార్యాచరణ విధి విధానంగా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచైన విద్యార్థులకు రావాల్సినటువంటి కానుకలన్నీ వచ్చే విధంగా చేసుకుంటే మీరే అన్నారు మరి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి 5 లక్షల భరోసా కార్డు ఇస్తామన్నారు. ఆ భరోసా కార్డులు ఏమైనా చెప్పి మేము అడుగుతున్నాం. మీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. 20 నెలలు అయిపోయింది మీ ప్రభుత్వం వచ్చి, మీ ప్రభుత్వంలో మరి ఎన్ని అవకతవకలు అయినా కానీ మేము ఎందుకంటే మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మీ ప్రభుత్వం మీద విశ్వసిస్తున్నాం. మీరు గిట్ల విద్యార్థుల పక్షాన ఉండాలని చెప్పి మా ముఖ్యమైనటువంటి డిమాండ్. ఎందుకంటే విద్యార్థులు ఇలా కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పొందేటటువంటి విద్యార్థులు 30 లక్షల మంది ఉన్నారు. ఈ 30 లక్షల మంది రేపు ఐఏఎస్లు, కలెక్టర్లు, ఇంజనీర్లు కావాల్సినటువంటి భవిష్యత్తుని మీరే దాన్ని అణిచివేయాలని చూస్తున్నారు. ఇది సమంజసం కాదని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నాం. ఇక సంక్షేమ హాస్టల్లో వసతి గృహాల సంఖ్య పెంచాలి. సంక్షేమ హాస్టల్లో మరి సీట్లు దొరకక రైల్వే స్టేషన్లో పడుకునేటువంటి దాఖలాలు ఉన్నాయి. రైల్వే స్టేషన్ స్నానం చేసి మన కృష్ణన్న కొంతమంది రైల్వే పోలీసులు ఇక్కడ పిల్లలు స్నానం చేస్తారు, వీళ్ళకి హాస్టల్ దొరకలని చెప్తే మేమే దగ్గరుండి వాళ్ళని హిమాయత్ నగర్ హాస్టల్లో చేర్పించాం. అంటే ఈ విధమైనటువంటి విధానం ఉంది.